నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గంలోని బల్మూరు మండలంలోని ప్రజలు సంతోషంగా ఉండేటట్లు శాంతి భద్రతలను కాపాడుకుంటూ గొడవలు, ఘర్షణలు ఎక్కడా చోటు చేసుకోకుండా చర్యలు తీసుకుంటామని SI Ravinder Focus TV channel ఇంటర్వ్యూలో తెలిపారు. మండల పరిధిలో ఎక్కడా చిన్నపాటి ఘర్షణలకు తావిచ్చినా తక్షణమే మన telangana పోలీసు వారికి సమాచారం ఇవ్వాలని ఎస్ఐ కోరారు. అదేవిధంగా యువత డ్రగ్స్, అసాంఘిక చర్యలకు పాల్పడితే పోలీసులకు సమాచారం ఇవ్వాలన్నారు. సమాచారం తెలిపిన వారి పేర్లు గోప్యంగా ఉంచుతామన్నారు.
బల్మూర్ ఎస్ఐ నేను అన్ని పోలీస్ స్టేషన్లో 24 గంటలు అవైలబుల్ ఉంటా. ఏ సమస్య వచ్చినా తప్పకుండా ప్రజలు నిర్భయంగా ఏ సమయానికి వచ్చినా సమస్యను సామరస్యంగా డీల్ చేస్తాను. ఎఫ్ఐఆర్ కట్టేది ఎఫ్ఐఆర్ కట్టి ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేస్తాను. ఎలాంటి భయభ్రాంతులకు ఉండకూడదు. ఎలాంటి అసాంఘిక చర్యలు ఉంటే వాటిపైన తప్పకుండా చర్య ఉంటుంది. ఎలాంటి సమాచారం ఉంటే ప్రజలు పోలీసుల దృష్టికి తీసుకురాగలరు.